యోగా అనేది భారతదేశంలో ఉద్భవించిన పురాతన భౌతిక, మానసిక మరియు ఆధ్యాత్మిక అభ్యాసనం. యోగా అనే పదం సంస్కృతం నుండి ఉద్భవించింది. ప్రతి సంవత్సరం జూన్ 21న అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ఐక్యరాజ్య సమితి ప్రతిపాదించింది. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ప్రకాశం జిల్లా కొమరోలు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో యోగా దినోత్సవం ఘనంగా నిర్వహించారు. పాఠశాల యోగా గురువులు ఈశ్వర్ కుమార్, పవన్ కుమార్ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయగా, ప్రభుత్వ జూనియర్ కళాశాల అర్థశాస్త్ర అధ్యాపకుడు అబ్బూరి అల్లూరయ్య, ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు విశ్వరూపం, విజయ్ కుమార్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. పాఠశాలలోని వివిధ తరగతులకు చెందిన విద్యార్థిని విద్యార్థులకు యోగా గురించి ముందుగా అవగాహన కలిగించారు. అనంతరం యోగా ఆసనాలు విద్యార్థుల చేత వేయించారు. ఈ సందర్భంగా యోగా మాస్టర్ ఈశ్వర్ కుమార్, విజయ్ కుమార్లు మాట్లాడారు. యోగా అనేది మనస్సు, శరీరం, ఆలోచన మరియు చర్య యొక్క ఐక్యత కలిగి ఉంటుందని, యోగా అంటే కేవలం వ్యాయామం మాత్రమే కాదని, మీతో, మనసుతో, ప్రపంచంతో, ప్రకృతిలో ఏకత్వం యొక్క భావాన్ని కనుగొనడానికి ఇది ఒక మార్గమన్నారు. యోగాని ప్రతిదినం ఒక దినచర్యగా చేయాలని, దానివల్ల ఎటువంటి జబ్బులు కానీ ఆరోగ్య సమస్యలు కానీ రావని, చిన్న వయసు నుండి పెద్ద వయసు వరకు కూడా అందరూ చేయవచ్చని, ప్రతిరోజు ఉదయాన్నే ఇంటి వద్ద అందరూ యోగా చేసి సంపూర్ణ ఆరోగ్యవంతులు కావాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఉన్నత పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, ఇతరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రభుత్వ ఉన్నత పాఠశాల కొమరోలు నందు అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మన యోగా ఇన్స్ట్రక్టర్ ఈశ్వర్ సారు, తర్వాత పవన్ సారు ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమానికి మన పాఠశాలలో ఉన్నటువంటి విశ్వరూపం సారు, తర్వాత కళాశాలలో పనిచేస్తున్నటువంటి అల్లూరయ్య సార్ గారు పాల్గొనడం జరిగింది. ఈ యొక్క అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఎన్సిసి క్యాడెట్స్, తర్వాత మన పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు అందరూ పాల్గొన్నారు. మాకు ఈ ఒక్కరోజే ఈ యొక్క యోగా డే సందర్భంగా ఆసనాలు చేయడము, ఈ మెడిటేషన్ చేయడమే కాకుండా మాకు ప్రతిరోజు ఉదయం అసెంబ్లీ ముందు ఇది ఒక దినచర్యగా పాటిస్తున్నాం. గత కొన్ని సంవత్సరాలుగా మేము ఈ యొక్క యోగా ఆసనాలు ఒకరోజు ఆసనాలు చేపిస్తాము, ఒకరోజు మెడిటేషన్ చేపిస్తాము, ఒకరోజు ప్రాణాయామాల గురించి ప్రత్యేకంగా వాళ్ళ క్లాసులు నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క యోగా క్లాసులకు ఉదయాన్నే దాదాపుగా 80 to 80% విద్యార్థిని విద్యార్థులు పాల్గొనడం జరుగుతుంది. ఇది ఈరోజు చేసి వదిలేయడమే కాకుండా మేము ప్రతిరోజు ఎప్పటి నుంచో చేస్తున్నాము. ఇది ఇలానే కొనసాగిస్తూ విద్యార్థులను ప్రోత్సహిస్తూ వాళ్ళు ఇక్కడ చేస్తూ ఇక్కడ వదిలిపెట్టకుండా వాళ్ళు ఇళ్లలో చేస్తూ వాళ్ళ స్నేహితులకు యోగా యొక్క అవేర్నెస్ కల్పిస్తూ మరియు వాళ్ళ స్నేహితులకు వాళ్ళకి తెలిసిన ప్రతి ఒక్కరికి తెలియజేయాలని మేము వాళ్ళని ప్రోత్సహిస్తున్నాము. మరి ఈ యొక్క యోగా కార్యక్రమాన్ని ఇలాగే కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం మీకు.